అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం ఇరవై ఎనిమిదో భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. వశీకర్కు ఎంతో ఇష్టమైన పింక్ కలర్ శారీ కట్టుకొని తలలో జాజిపూల మాలలు తురుముకొని వశీకర్ కోసం ఎదురుచూస్తూ ఉంది లిఖిత. గంటలు క్షణాల్లా దొర్లిపోతున్నాయి కానీ వశీకర్ ఇంటికి రాలేదు. అలా వశీకర్ కోసం ఎదురుచూస్తూనే చైర్లోనే నిద్రపోయింది లిఖిత. తెల్లగా తెల్లవారింది. రాత్రి ఎక్కడైతే పడుకొని ఉందో అదే చైర్లో అక్కడే అలానే పడుకొని ఉంది లిఖిత. ట్రేలో ఉన్న ఐటమ్స్ అన్నీ లిఖితను వెక్కిరిస్తున్నట్టుగా వెలవెలపోయి ఉన్నాయి. అంటే రాత్రి రాత్రి వారు ఇంటికి రాలేదన్నమాట అని అనుకుంటూ మళ్ళీ తనే లేకపోతే నేను పడుకున్నానని లేపడం ఇష్టం లేక రాత్రి వచ్చి నన్ను లేవటానికి ముందే ఆఫీస్ పని మీద వెళ్ళిపోయారేమో అని అనుకుంటూ లిఖిత నిదానంగా లేచి బయటకు నడిచి కిందకు వెళ్ళింది. కనకం వంటగదిలో ఏదో చేస్తూ కనపడింది. రాత్రి చిన్నయ్య గారు వచ్చారా కనకం అని అడిగింది లిఖిత. లేదమ్మగారు, రాత్రి చిన్నయ్య గారి ఇంటికి రాలేదు అని అంది కనకం. ఓ, ఆఫీస్ పని మీద ఎటైనా వెళ్ళారేమో అని అంటూ మౌనంగా అక్కడి నుంచి వచ్చేసింది లిఖిత. కనీసం ఒక్క ఫోన్ చేసినా నాకు చెప్పొచ్చు కదా అని అనుకుంటూ, ఒకవేళ ఫోన్ చేశారేమో నాకు వినిపించలేదేమో అని అనుకుంటూ తన ఫోన్ తీసుకొని చెక్ చేసుకుంది లిఖిత. వశీకర్ దగ్గర నుండి ఏ ఫోన్ రాలేదు. నిరాశగా ఫోన్ పక్కన పడేసి బయటకు వెళ్ళి మనసులో కలుగుతున్న బాధని అణచివేయడానికి ప్రయత్నిస్తోంది లిఖిత. కానీ ఆ బాధ ఇంకా ఎక్కువ అవుతూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి లిఖితకు. దానిని అధిగమించే ప్రయత్నాన్ని చేస్తూ వాష్రూంలోకి వెళ్ళి స్నానం ముగించి ఎటు వెళ్తుందో ఏంటో తెలియకుండానే బయటకు అడుగులు వేసింది లిఖిత. దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చి కాసేపు అలా కూర్చొని మళ్ళీ వశీకర్ గురించి ఆలోచించడం మొదలుపెట్టింది లిఖిత. లేదు, నేను తప్పుగా ఆలోచిస్తున్నాను. వారు ఆఫీస్ పనిలో బిజీగా ఉన్నారేమో, అందుకే రాత్రి రావడం కుదరలేదేమో, కనీసం నాకు ఫోన్ చేసే కాల్ కూడా వీలు లేదనుకుంటా అని ఇలా ఆలోచిస్తూ ఉండిపోయింది లిఖిత. అంతలో అక్కడ ఎవరో భక్తులు ఒక చిన్న పేపర్లో ఏదో ప్రసాదాన్ని పంచుతున్నారు. అలా లిఖితకు కూడా ప్రసాదం ఇచ్చారు. ఆ ప్రసాదాన్ని కళ్ళకద్దుకొని తిని అనుకోకుండా ఆ పేపర్ వైపు చూసిన లిఖిత ఒక్కసారిగా స్టన్ అయ్యింది. దానిలో వశీకర్ ఫోటో వేశారు. కానీ అక్కడ ఏం రాశారో చదవలేకపోయింది లిఖిత. దాంతో పక్కనే ఉన్న ఆమెను ఇందులో ఏం రాశారు అని అంటూ అడిగింది. ఆమె అందులో ఉన్న విషయాన్ని చదివి, ఇతను వశీకర్ అని సిటీలోని పెద్ద బిజినెస్ మ్యాన్ అంట. కానీ ఇతని కంపెనీ దివాలా తీసే పరిస్థితుల్లోకి వచ్చిందంట. ఈ పరిస్థితుల నుండి అతను బయటపడడం కష్టమని రాశారు అని చెప్పింది ఆ అమ్మాయి. ఆ మాటలు విన్న లిఖిత ఒక్కసారిగా గుండె జల్లుమంది. అందుకనే వారు అంత ఇదిగా ఉన్నారన్నమాట. అదేమీ తెలుసుకోకుండా వారి గురించి తప్పుగా అనుకున్నానే అంటూ అటు నుంచి అటే ఆఫీస్కి వెళ్ళింది లిఖిత. అక్కడ జనం అందరూ చాలా హడావిడి పడుతూ ఏదో కంప్యూటర్లో వర్క్ చేస్తూ ఉన్నారు. అదంతా ఏమీ అర్థం కాలేదు లిఖితకు. అక్కడున్న వారికి వశీకర్ భార్య అని తెలియడంతో లిఖితకి ఎవరూ అడ్డు చెప్పలేదు. లిఖిత ఆల్రెడీ అంతకుముందు ఒకసారి ఆఫీస్కి రావడం వల్ల నేరుగా వశీకర్ దగ్గరికే వెళ్ళింది. ఛాంబర్ తలుపులు తీసే సమయానికి ఛాంబర్ లోపల నుండి ఏవో మాటలు వినిపించడంతో కాస్త భయంగా అనిపించి చిన్నగా తెరిచి చూసింది. లోపల వశీకర్ ఉన్నాడు. చుట్టూ చాలామంది ఆడవాళ్ళు, మగవాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏదో విషయం గురించి తీవ్రంగా చర్చించుకుంటున్నారు. ఇలాంటి సమయంలో తాను అక్కడికి వెళ్ళడం సరైన పని కాదని అనిపించి మౌనంగా బయటకు వచ్చేసింది లిఖిత. కానీ వశీకర్తో మాట్లాడకుండా వెళ్ళబుద్ధి కాలేదు లిఖితకు. దాంతో అక్కడ ఉన్న ఒక చైర్లో కూర్చుంది లిఖిత. అక్కడ నుండి చూస్తుంటే ఛాంబర్కి ఉన్న మిర్రర్ డోర్ నుంచి లోపల ఉన్న వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. వశీకర్ సీరియస్గా మిగతా వారితో మాట్లాడుతూ ఉన్నాడు. మిగతా వాళ్ళందరూ ఏవో మాట్లాడుతూ కంప్యూటర్లో వర్క్ చేస్తూ ఉన్నారు. లిఖిత వశీకర్ వైపే చూస్తూ ఉంది. వశీకర్కి మాత్రం లిఖిత అక్కడికి వచ్చిన సంగతి తెలియదు. వశీకర్ చుట్టూ ఉన్న వారిలో ఉన్న ఒక అమ్మాయిని చూస్తూ ఉంటే లిఖితకి ఎక్కడో ఆమెని చూసిన భావన కలిగింది. కానీ సరిగ్గా గుర్తు రాలేదు. దాంతో అలా చూస్తూ ఉంది లిఖిత. కానీ ఆ అమ్మాయి మాత్రం వశీకర్కి చాలా దగ్గరగా వస్తుంది. వశీకర్ ఆమెకు అభ్యంతరం ఏమీ చెప్పడం లేదు. అలాగే వశీకర్తో చాలా నవ్వుతూ చాలా క్లోజ్గా మూవ్ అవుతూ ఉంది. అక్కడ అంతమందిలో ఉన్నా కూడా ఆ అమ్మాయిలో ఏమాత్రం బెరుకు లేకుండా వశీకర్తో అంత ఫ్రీగా ఎలా ఉందో అర్థం కాలేదు లిఖితకు. మళ్ళీ తనలో తనే ఒకవేళ నేను మరీ సంకుచితంగా ఆలోచిస్తున్నానేమో అని తనలో తనే అనుకుంది లిఖిత. అంతలో లోపలికి ఆఫీస్ బాయ్ టీ ట్రే తీసుకువెళ్ళాడు. టీ కప్పు అతను వశీకరిస్తున్నప్పుడు అనుకోకుండా కాస్త టీ వశీకర్ షర్ట్పై తూలింది. అందరూ అలా ఉండిపోయారే గాని ఎవరూ ముందడుగు వేయలేదు. కానీ ఆ అమ్మాయి మాత్రం చొరవగా తన చేతి కర్చీఫ్ తీసుకొని వశీకర్ గుండెలపై పడిన మరకని తుడుస్తూ ఉంది. వశీకర్ కూడా ఆమెతో కాస్త చనువుగా ఉన్నట్టుగానే అనిపించింది లిఖితకు. ఎందుకో తెలియదు లిఖితకు కన్నీళ్ళు వస్తున్నాయి. ఏం జరుగుతుందో అర్థం కానట్టుగా ఉంది. ఇంకా అక్కడ ఎందుకో ఉండబుద్ధి కాలేదు. అక్కడి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్న సమయంలో అబ్బా మన బాస్ అదృష్టమే అదృష్టం, అలాంటి అమ్మాయి కొనచూపు తగిలినా చాలనుకుంటూ ఉంటాం మనలాంటి వాళ్ళు. అలాంటిది అంత ఉత్సాహంగా, అందంగా, మోడ్రన్గా, అంత పెద్ద చదువు చదివిన అమ్మాయి కోరి మీద పడుతూ ఉంటే స్వర్గమే అనుకో ఇంకా అని అంటూ నవ్వుకుంటూ ఉన్నారు అక్కడున్న ఇద్దరు మగవాళ్ళు కూడా. ఆ మాటలు విన్న లిఖిత చెవిలో పడ్డాయి. ఇక అంతే, ఇంకా ఒక్క క్షణం కూడా అక్కడ ఉండదలుచుకోలేదు లిఖిత. సాధ్యమైనంత స్పీడ్గా అక్కడి నుంచి సరాసరి బ్యూటీ పార్లర్కే వచ్చేసింది. ఎంతగా తలుచుకోకూడదు అనుకుంటున్నా ఆ అమ్మాయి వశీకర్కి అంత క్లోజ్గా ఉండడమే గుర్తొస్తోంది. తనని తాను నిగ్రహించుకోలేకపోతోంది లిఖిత. అంత శూన్యంగా అనిపించింది. అక్కడే ఉన్న ఒక రూమ్లోకి వెళ్ళి కరువు తీరా ఏడ్చింది ఈ లిఖిత. ఎందుకు వశీకర్ అలా ఉన్నాడో పూర్తిగా అర్థమైంది లిఖితకు. ఆ రోజు మొదలుకొని లిఖిత సరిగ్గా భోజనం చేయడం కానీ ఎవరితో మాట్లాడడం కానీ చాలా తగ్గించేసింది. వశీకర్ ఇంటికి రావడం కూడా చాలా తగ్గించాడు. ఎంతలా అంటే అసలు ఎప్పుడు వస్తున్నాడో, ఎప్పుడు వెళ్తున్నాడో, అసలు ఇంటికి వస్తున్నాడో లేదో కూడా లిఖితకు తెలియడం లేదు. ఫోన్ కూడా చేయడం మానేసింది లిఖిత. కనీసం వశీకర్ కూడా ఫోన్ చేయడం లేదు.
ఆమెకి నిరాశగా నిస్పృహగా బతకడం మొదలుపెట్టింది. శాలినికి పెట్టవలసిన పెట్టుపోతలన్నీ పెద్ద ఎత్తున పెట్టింది వనజాక్షి. శాలిని సంతోషంగా తన అత్తవారింటికి వెళ్ళిపోయింది. ఇక లిఖిత మాత్రం తనకు వెళ్ళాలనిపిస్తే బ్యూ బ్యూటీ పార్లర్కి వెళ్ళడం, వర్క్ చేయడం, ఇంటికి రావడం, రోజు పెరటిలో సాయంత్రం పూట కాసేపు తిరగడం, పువ్వులు కోసి మాల కట్టి అచ్చాయమ్మకి పూజకి ఇవ్వడం జరుగుతుంది. లిఖితలో చాలా మార్పు వచ్చింది. ఒకరోజు బ్యూటీ పార్లర్ నుండి ఇంటికి వచ్చి పెరట్లో పువ్వులు కోస్తున్న లిఖిత దగ్గరకు కనకం వచ్చింది. కనకం తనతో ఏదో చెప్పాలనుకుంటుందని గ్రహించింది లిఖిత. కానీ ఎంతసేపటికి కనకం ఏమీ మాట్లాడకపోవడంతో, ఏంటి కనకం, మీ ఊరేమైనా వెళ్తావా ఏంటి, సెలవు కావాలా అని అడిగింది లిఖిత. వద్దమ్మా, నాకే సెలవా వద్దు. అయినా అక్కడ ఎవరున్నారని వెళ్ళాలి? నా సంగతి పక్కన పెట్టండి, నేను మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నానంది కనకం. దానికంత మొహమాటం ఎందుకు కనకం, చెప్పు అంది లిఖిత. అంటే ఆ విషయం విన్న తర్వాత మీరు నన్ను కోప్పడతారేమో అని భయమేస్తోంది అందుకని అంటూ ఆగింది కనకం. అంతగా కోపం వచ్చే విషయం ఏముంది కనకం నీ దగ్గర అని అంది లిఖిత చిన్నగా నవ్వుతూ. చిన్నమ్మగారు, అయ్యగారు నన్ను ఒక పనమ్మాయిని చూడమన్నారంది కనకం. అలానా, వారెప్పుడొచ్చారు ఇంటికి అని అడిగింది లిఖిత. నిన్న మధ్యాహ్నం సమయంలో ఇంటికి వచ్చారమ్మా, ఏవో బట్టలు తీసుకుని వెళ్ళారు. ఊరు ఏమైనా వెళ్ళారేమో అది నాకు తెలియదు. వెళ్తూ వెళ్తూ నన్ను పిలిచి ఎవరైనా పనమ్మాయిని చూడమని చెప్పారు. నేను సరే అన్నాను. జీతం ఎంత అనేది చెప్తూ సాధ్యమైనంత త్వరగా పనమ్మాయిని చూడమని చెప్పారంది కనకం. అలాగా, ఇప్పుడు ఇంట్లో తివారీ లేడు కదా, నువ్వు ఒకదానివే పని ఎక్కువవుతుందని బహుశా అందుకే ఇంకొక పనమ్మాయిని పెడుతున్నారేమో, అంతేగాని నిన్ను పనిలోంచి తీయర్లే అంది లిఖిత. నన్ను పనిలోంచి తీస్తారని నా బాధ కాదమ్మా, ఆ వచ్చిన అమ్మాయి పని ఇక్కడ కాదంట అని అంటూ ఆగిపోయింది కనకం. ఎలా విషయం చెప్పాలో అర్థం కాక. ఇక్కడ పని కాదా, మరెక్కడా అని అడిగింది లిఖిత. గెస్ట్ హౌస్లో అంట అని అంది కనకం చెప్పలేక చెప్తూ. గెస్ట్ హౌస్లోనా, అక్కడెవరుంటారు అని అడిగింది లిఖిత ఆశ్చర్యంగా. ఇప్పటి వరకు ఎవరూ ఉండరు. ఆఫీస్కి ఎవరైనా పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు లేదా చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు మాత్రమే దానిని వాడుతూ ఉంటారు. అప్పుడు ఇక్కడ ఉన్న పని వాళ్ళు కొంతమంది అక్కడికి వెళ్ళి పని చేస్తూ ఉంటాం. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ పని వాళ్ళు ఇక్కడికే వచ్చేస్తారు. అలాంటిది ఇప్పుడు అక్కడికి పని మనిషి కావాలని చెప్తున్నారు. నాకెందుకో కాస్త అనుమానంగా ఉంది అని అంది కనకం. ఆ మాట వినగానే లిఖితకు ఎందుకో ఆ రోజు తను ఆఫీసులో చూసిన ఆ అమ్మాయి గుర్తుకు వచ్చింది. ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్న లిఖితను చూసి, అమ్మ, మీరు నా మామని జైల్లో పెట్టించారన్న కోపంతో ఇలా చెప్తున్నానని అనుకోకండి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు పెద్దలు. ఎందుకు చెప్తున్నానో వినండి. ఒక్కసారి అయ్యగారిని నిలదీయండి. గెస్ట్ హౌస్కి వెళ్ళి చూడండి. అసలు విషయం బయట పడుతుంది కదా అని అంది కనకం. వారిని అనుమానించమంటావా కనకం అంది లిఖిత బేలగా హృదయంలో రగులుతున్న అగ్నిని బయటకు ఏమాత్రం తెలియనివ్వకుండా. లేదమ్మా, మిమ్మల్ని మీరు కాపాడుకోమని అంటున్నానంది కనకం. లిఖిత విరక్తిగా ఒక నవ్వు నవ్వి కోసిన పువ్వులన్నీ తీసుకుని వెళ్లకుండా లోపలికి నడుచుకుంటూ వెళ్ళిపోయింది లిఖిత. పంతులు గారిని పిలిపించి రత్నకు హంసవేణి పెళ్లి చేసుకున్న పరిస్థితులను చూచాయిగా చెప్పి సత్యనారాయణ స్వామి వ్రతం అన్న ఇంట్లో చేయించాలి అనుకుంటున్న విషయం చెప్పింది రమణి. పంతులు గారిని చూసి వ్రతానికి ముహూర్తాన్ని నిర్ణయించారు. రత్న, హంసవేణి ఎంతో సంతోషంగా ఉన్నారు. రత్న ఈ విషయం మొదటగా వసీకర్కే చెప్పాలని ఫోన్ ట్రై చేశాడు. కానీ ఫోన్ కలవలేదు. హంసవేణితో పరిచయం, ప్రేమ, పెళ్లి ఇవేం చెప్పకుండా ఇప్పుడు వ్రతమని చెప్తే వాడు ఏమంటాడో ఏంటో అని మనసులో అనుకున్నాడు రత్న. అంతలో వసీకరణ్ ఫోన్ చేశాడు రత్నకు. నూరేళ్ళ ఆయుష్ వీడికని మనసులో అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు రత్న. రత్న, బిజీగా ఉన్నావా అడిగాడు వసీకర్. లేదు, ఏ ఎందుకలా అడిగావు అన్నాడు రత్న. నీతో కొంచెం మాట్లాడాలి, ఏమీ అనుకోకపోతే ఒకసారి ఆఫీస్కి వస్తావా అన్నాడు వసీకర్. ఆ తప్పకుండా వస్తాను అన్నాడు రత్న. ఎలాగో ఆఫీస్కి వెళ్తున్నాను కాబట్టి ఈ విషయం అక్కడే చెప్పవచ్చని ఊరుకున్నాడు రత్న. వెంటనే బయలుదేరి వసీకర్ ఆఫీస్కి వెళ్ళాడు రత్న. రత్నం చూస్తూనే, రత్న నాకు చిన్న హెల్ప్ కావాలి అని అడిగాడు వసీకర్. వసీకర్ని చూస్తూనే అర్థమవుతోంది ఏదో టెన్షన్లో ఉన్నాడని. అందుకే అధిక ప్రశ్నలు ఏమీ అడగకుండా ఏం కావాలి అని అడిగాడు రత్న. ముందు కూర్చో అంటూ కుర్చీ చూపించి టీ ఆర్ కాఫీ ఏం తాగుతావు అని అడిగాడు వసీకర్. టీ అన్నాడు రత్న. రత్న, నేను అర్జెంటుగా కొలంబియా వెళ్ళాలి అన్నాడు వసీకర్. ఇప్పుడు సడన్గా ఏంటి అడిగాడు రత్న. నేను ఊహించినట్టుగానే ఆ మాధవన్ నా వ్యాపారాన్ని దెబ్బతీయాలని చూస్తున్నాడన్నాడు వసీకర్. మాధవన్ అంటే ఎవరు అడిగాడు రత్న ఆశ్చర్యంగా. అదే పెళ్లిపీటల మీద నేను పెళ్లి చేసుకోను అన్న అమ్మాయి తండ్రి అన్నాడు వసీకర్. ఓ అతనా, ఎందుకు నీ మీద పగబట్టాడు అన్నాడు. ఏముంది, వాళ్ళ అమ్మాయిని పెళ్లిపీటల మీద కాదు అని లిఖిత మెడలో తాళి కట్టాను కదా, దాన్ని మనసులో పెట్టుకున్నాడు అన్నాడు వసీకర్. మరి ఇప్పుడు ఏం చేస్తావు నువ్వు అన్నాడు రత్న. కొలంబియాలో వాడు నా బిజినెస్ పార్ట్నర్స్ దగ్గరకు వెళ్ళి నేను ఏ డీల్స్కి వాల్యూ ఇవ్వనని, ఇండియాలో పుట్టిన నేను ఇండియన్స్ ఎంతో ముఖ్యమైనదిగా భావించే పెళ్లి డీ డీల్కే వాల్యూ ఇవ్వకుండా వాళ్ళ అమ్మాయిని కాదు అని మరొక అమ్మాయి మెడలో తాళి కట్టానని, అలాంటి నేను బిజినెస్ డీల్కు మాత్రం ఎలా నిలబడతానని లేనిపోని పుకార్లు పుట్టిస్తున్నాడు. దాంతో నాకు వాళ్ళు కొంచెం ప్రెషర్ తీసుకొస్తున్నారు నా బిజినెస్ పార్ట్నర్స్. నేను ఒక రెండు రోజులు కొలంబియా వెళ్ళి అక్కడ పరిస్థితులను చక్కదిద్దాలి అంటున్నారు అన్నాడు వసీకర్. సరే సరే అలాగే వెళ్ళిరా, నేను ఇక్కడ ఆఫీస్కి వచ్చి వెళ్తూ ఉంటాలే అన్నాడు రత్న. ఇక్కడ ఆఫీస్ సంగతి ఇక్కడ ఎంప్లాయీస్ చూసుకుంటారు కానీ అంటూ ఆగిపోయాడు వసీకర్. నా దగ్గర మొహమాటం ఎందుకు చెప్పు, నన్ను ఏం చేయమంటావు, ఏవైనా డబ్బులు సర్దమంటావా అని అడిగాడు రత్న. డబ్బులు అవి సర్దొద్దు కానీ ఒక చిన్న హెల్ప్ చేయాలన్నాడు వసీకర్. చెప్పు అన్నాడు రత్న. దీర్ఘంగా ఒకసారి శ్వాస తీసుకొని వదిలి, ఊరికి ఐదు కిలోమీటర్ల దూరంలో రీసెంట్గా నేను ఒక గెస్ట్ హౌస్ తీసుకున్నాను, నీకు తెలుసు కదా అన్నాడు వసీకర్. తెలుసు, ఆ రిజిస్ట్రేషన్కి ఇద్దరం కలిసే వెళ్ళాం కదా అన్నాడు రత్న. హా, ఆ గెస్ట్ హౌస్లో ఒక అతిథి ఉన్నారు, వారికి కొంచెం ఫుడ్ ఫెసిలిటీ చూడగలవా, లేదంటే ఎవరినైనా ఒక పని మనిషిని చూసినా పర్వాలేదన్నాడు వశీకర్. ఈ మాత్రం దానికేనా ఇంత హడావిడి చేశావు? నేను చూసుకుంటాలే. ఇంతకీ ఎంతమంది ఉన్నారు అని అడిగాడు రత్న. ఒక్కరే, ఒక అమ్మాయి ఉంది అన్నాడు వశీకర్. అమ్మాయా? అది కూడా ఆ గెస్ట్ హౌస్లో సింగిల్గా అని మనసులో అనుకున్నాడు రత్న. ఏంటి రత్న ఆలోచిస్తున్నావు అని అడిగాడు వశీకర్. ఏం లేదు, నేను చూసుకుంటాలే అన్నాడు రత్న. చాలా thanks రా, నీ మేలు నేను మర్చిపోలేను అన్నట్టు నీ మిస్డ్ కాల్స్ నేను చూశాను. ఏంటి ఏమైనా పనుందా అని అడిగాడు వశీకర్. ఏమీ లేదంటూ చెప్పడానికి కాస్త తడబడ్డాడు రత్న. పెళ్లి చేసుకున్నావు, ఈ విషయం చెప్పడానికి అయినా ఆలోచిస్తున్నావు అని అన్నాడు వశీకర్. ఒక్కసారిగా స్టన్ అయినట్టుగా చూశాడు రత్న. ఎందుకు అలా చూస్తున్నావు? నువ్వు నాకు ఏ విషయం చెప్పకపోయినా నీ గురించి నేను తెలుస్తూనే ఉంటుందిలే అని అన్నాడు వశీకర్ చిన్నగా నవ్వుతూ. ఆహా, అలా ఏమీ లేదు, చెప్దామని అనుకున్నాను కానీ అనుకోని పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాం, పిలుద్దామని ఫోన్ చేశానన్నాడు రత్న. నేను ఇండియాలో ఉంటే తప్పకుండా వస్తాను అన్నాడు వశీకర్. నీతో పాటు మా చెల్లి లిఖిత కూడా తీసుకురా అని అన్నాడు రత్న. వశీకర్ సైలెంట్గా ఉండిపోయాడు తప్ప ఏమీ మాట్లాడలేదు. దాదాపుగా కొన్ని రోజులు తర్వాత వశీకర్ నుండి లిఖితకు ఫోన్ వచ్చింది. హలో లిఖిత అన్నాడు వశీకర్. చెప్పండి అంది లిఖిత. ఇప్పటి వరకు ఎంతో బాధపడిన లిఖిత వశీకర్ గొంతు వినగానే ఆ బాధంతా ఎటుపోయిందో తెలియదు కానీ మనసంతా సంతోషంతో నిండిపోయింది. ఏం చేస్తున్నావు అని అడిగాడు వశీకర్. ఏం లేదు, బ్యూటీ పార్లర్కి వెళ్ళటానికి రెడీ అవుతున్నాను అంది లిఖిత. సరే, నేను ఆఫీస్ పని మీద కొలంబియా వెళ్తున్నాను, కాస్త రెండు రోజులు సమయం పడుతుంది అన్నాడు వశీకర్. సరే అంది లిఖిత పొడిగా. నేను ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తున్నాను, ఫోన్ ఆఫ్ చేస్తారు, ఇక నేను ఉంటాను అన్నాడు వశీకర్. లిఖిత సరే అని అనేలోపే ఫోన్ కాల్ కట్ అయింది. మరుసటి రోజు మధ్యాహ్నం భోజనం హోటల్లో పార్సిల్ చేసి తీసుకొని గెస్ట్ హౌస్కి వెళ్ళాడు రత్న. తలుపులు కొట్టాడు రత్న. ఎవరూ లోపల నుంచి రెస్పాండ్ అవ్వలేదు. కాసేపు ఆగి మళ్ళీ తలుపులు కొట్టాడు. క్యారియర్ అక్కడ పెట్టేయండి అని లోపల నుంచి కనిపించింది. క్యారియర్ను అక్కడే పెట్టేసి వెళ్ళిపోయాడు రత్న. అలాగే సాయంత్రం ఏడు గంటలు ఆ ప్రాంతంలో భోజనం తీసుకువెళ్ళి తలుపులు కొడతాడు. లోపల ఉన్నామే భోజనం అక్కడ పెట్టేయండి అంటుంది. అక్కడ క్యారియర్ పెట్టేసి వచ్చేస్తాడు రత్న. లిఖిత పూర్తిగా బాధలో కూరుకుపోయింది. తినడం పూర్తిగా తగ్గించేసింది. ఎందుకో తనకి తన జీవితం అంతా శూన్యంలోకి పోతున్నట్టుగా అనిపిస్తూ ఉంది. చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంది ఈ మధ్య. బ్యూటీ పార్లర్ కూడా వెళ్ళడం మానేసింది. ఇదంతా గమనిస్తున్న అచ్చాయమ్మ ఎందుకలా ఉంటున్నావు అని అడిగింది. సమాధానం చెప్పలేకపోయింది లిఖిత. గుడికి వెళ్ళు, మనసు కాస్త ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పింది అచ్చాయమ్మ. మనసులో బాధ ఉన్నప్పుడు ఏ గుడికి వెళ్తే మాత్రం ఉపయోగం ఏముంటుందని మనసులో అనుకుంది లిఖిత. లిఖితని కొద్ది రోజులుగా గమనిస్తున్న కనకానికి మనసు చాలా బాధగా అనిపించింది. పెరట్లో కూర్చొని ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్న లిఖిత దగ్గరికి వచ్చింది కనకం. అమ్మ, నా మాట వినండి, ఒక్కసారి ఆ గెస్ట్ హౌస్కి వెళ్ళి అది ఎక్కడో తెలుసుకొని వెళ్ళండి. నిజం ఏంటో మీకే తెలుస్తుంది కదా అంది కనకం. ఏ నిజాలు తెలుసుకోవాలని నాకు లేదు కనకం. ఒకవేళ తెలుసుకున్న వాటిని తట్టుకునే పరిస్థితి కూడా నాకిప్పుడు నా మనసుకి లేదు అంది లిఖిత. అందుకని మీరిలా బాధపడుతూ కూర్చోవడం వల్ల సమస్య తీరదు కదా. మన సమస్యలను ఎవరో బయట వాళ్ళు వచ్చి తీరుస్తారో లేదా దేవుడు వచ్చి తీరుస్తాడు అని కూర్చోవడం సరైన పద్ధతి కాదమ్మా. మన సమస్యలను మనమే తీర్చుకోవాలి. ఒకసారి వెళ్ళి చూడండి. అసలు ఆమె ఎవరనేది మీకు తెలుస్తుంది కదా. ఆ తర్వాత ఆమెతో మాట్లాడితే ఏమైనా ప్రయోజనం ఉంటుందేమో. ఒకసారి నా మాట వినండమ్మా అని అంది కనకం. అంతలో వనజాక్షి కనకాన్ని పిలవటంతో కనకం లోపలికి వెళ్ళిపోయింది. కనకం చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంది లిఖిత. వారు కొలంబియా వెళ్ళారని చెప్పారు. కానీ వెళ్ళింది వారొక్కరైనా లేక ఆమెతో పాటు అని అంటూ ఇంకా ఆలోచించడానికి ధైర్యం చేయలేకపోయింది లిఖిత. ఏమో, ఎందుకిలా తప్పుగా ఆలోచించాలి? ఒకవేళ వారు ఒక్కరే వెళ్ళారేమో, ఆ అమ్మాయి గురించి నేనంతగా అతిగా ఆలోచిస్తున్నానేమో, ఆ అమ్మాయి ఎవరన్నా చుట్టాలేమో లేదా తెలిసిన అమ్మాయేమో, అది కాకపోతే స్నేహితురాలు అయి ఉండొచ్చు కదా అని అనుకుంది లిఖిత. మళ్ళీ తనే తెలిసిన వాళ్ళు లేదా స్నేహితులు మరొకటి అయితే అంత రహస్యంగా ఉంచడం ఎందుకు? ధైర్యంగా ఇంటికే తీసుకురావచ్చు కదా. ఇంట్లో గెస్ట్ రూమ్లో నాలుగున్నాయి. ఏదో ఒక రూమ్లో ఆమె ఉంటుంది కదా. ఆమెను స్పెషల్గా గెస్ట్ హౌస్లో ఉంచడం ఎందుకు? ఒకవేళ వారికి నేను అప్పుడే మొహం మొత్తేశానా? కానీ వారికి నా పట్ల అంత విముఖతా భావం కలిగేలా నేను ఎప్పుడూ ప్రవర్తించలేదు కదా. మరి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? నాకెంతో దూరం జరుగుతున్నారు. కనీసం ఫోన్ కూడా చేయడం లేదు. వారి విషయాలు ఏవీ నాకు తెలియనివ్వడం లేదు. ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? నేను చేసిన తప్పేంటి? నా ఈ శరీర రంగు వారికి అడ్డు కాదని అన్నారు కదా. నా రంగుకి వారు అసలు ప్రాముఖ్యత ఇవ్వను అని చెప్పారు కదా. ఆ ఉన్నతమైన భావాలు, ఆ మాటలు ఇప్పుడు ఏమయ్యాయి? ఆ మాటలన్నీ పెళ్లితోనే ముగిసిపోయాయా అని అనుకుంటూ బాధపడసాగింది. కథ ఇంకా ఉంది. మరి వశీకర్ నిజంగానే లిఖితని దూరం పెడుతున్నాడా? మరి వశీకర్ గెస్ట్ హౌస్లో ఉంచిన ఆ అమ్మాయి ఎవరు? వశీకర్ మనసులో తను ప్రేమించిన అమ్మాయేనా? మరి వశీకర్ నిజంగా లిఖితని దూరం చేసుకోవాలనుకుంటే మరి లిఖిత పరిస్థితి ఏంటి? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.